హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో ఒక yummy yummy breakfast and snack రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా క్విక్గా అయిపోద్ది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే వీడియోని ఫుల్గా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు కప్పుల వరకు మైదా పిండిని లేదంటే గోధుమ పిండిని వేసుకోండి. నేను ఇక్కడ మైదా పిండిని వాడుతున్నానండి. మైదా పిండి ఇష్టం లేకపోతే గోధుమ పిండి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి, పావు స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, ఒక పావు స్పూన్ వరకు అయితే కనుక వంట సోడాని వేసుకోండి. ఒకవేళ బేకింగ్ పౌడర్ లేకపోతే వంట సోడా కాస్త ఎక్కువ వేసుకోండి. అలాగే కమ్మగా ఉండే పెరుగుని ఒక రెండు స్పూన్లు వేసుకోండి. ఇది వేసుకొని సైడ్ పెట్టేయండి. నెక్స్ట్ అయితే ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోండి. అందులో మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు పంచదారని వేసుకోండి. పంచదార వేసుకొని ఈ పంచదారని పౌడర్ చేసుకోండి. పౌడర్ చేసుకున్న దాన్ని అయితే పంచదార పౌడర్ని ఈ ఫస్ట్ అయితే మైదా పిండి అది కలుపుకున్నాం కదండి, అందులో వేసేయండి. వేసేసి మొత్తం అంతా బాగా కలుపుకోండి. ఇలా మూడు నాలుగు స్పూన్లు పంచదార వేయటం వల్ల మరి స్వీట్గా ఏమీ ఉండదండి, కానీ ఈ రెసిపీ అయితే చాలా టేస్టీ వస్తుంది. స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని రెగ్యులర్గా చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదేవిధంగా స్మూత్గా కలుపుకోండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈలోపే నేను పిండిని అయితే బాగా కలిపి పెట్టుకున్నాను. కలిపి పెట్టుకున్న పిండి ఆరిపోకుండా ఒక పావు స్పూన్ వరకు నెయ్యిని కానీ నూనెని కానీ వేసేసి మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసి దీనిపైన మూత పెట్టేసి కనీసము ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాలు అయితే పిండి అయితే బాగా నాని ఉండాలి. ఇలా నానటం వల్ల ఏంటంటే పిండి అయితే మనకి బాగా ఉబ్బుతుంది. ఇలా కాసేపు అయితే ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, పిండి బాగా నాని ఉంది, అలాగే ఉబ్బింది కూడా కదండి. దానిని మరొక్కసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని దీన్ని అయితే సైడ్ పెట్టేయండి. ఇంకా నెక్స్ట్ అయితే చపాతీ పీట తీసుకొని దానిపైన కాస్త పొడి పిండిని జల్లుకోండి. జల్లుకొని ముందుగా కలిపి పెట్టుకున్న డౌన్ అయితే తెచ్చి పెట్టేసుకోండి. ఆ డవ్ పైన ఒక రెండు స్పూన్లు లేదంటే ఒక స్పూన్ వరకు నువ్వులను అయితే ఇలా అదిమి పెట్టండి. మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా నువ్వులు వేయటం వల్ల టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. తినేటప్పుడు ఆ నువ్వుల ఫ్లేవర్తో సూపర్ ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ అయితే ఇలా మొత్తం అదుపుకున్న తర్వాత చపాతీ కర్ర తీసుకొని ఇలా రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకోండి, మరీ పల్చగా రోల్ చేసుకోకండి, అలానే మరీ మందంగా రోల్ చేసుకోకండి. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకోండి. రోల్ చేసుకున్న తర్వాత దీనిని లైక్ పిజ్జా ఎలా అయితే కట్ చేసుకుంటామో అదే విధంగా కట్ చేసుకోండి ఈవెన్గా. నేను కాస్త ఎక్కువ తక్కువ కట్ చేసుకుంటున్నాను, ఎందుకు అంటే మా అబ్బాయి ఒకటి ఫుల్గా తినలేడండి. అందుకని ఒకవైపు కాస్త చిన్న చిన్నగా వచ్చేటట్టు, మరోవైపు కాస్త పెద్దగా వచ్చేటట్టు అయితే కనుక నేను ఈ విధంగా చాకుతో కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని అయితే కనుక తీసేసి కాస్త ఎడ్జెస్ అనేది సెట్ చేసుకోండి నీట్గా లేకపోతే. ఇలా సెట్ చేసుకున్న లోపు నేను డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. వీటిని అన్నింటినీ ఏ విధంగా కట్ చేసుకున్నామో అదే విధంగా ప్లేట్లో అమర్చి పెట్టుకోండి. ఇలా అమర్చి పెట్టుకున్న వాటిని ఆయిల్ అయితే హీట్ అయినాక కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టేయండి. ఆయిల్లో ఫ్లేమ్లో పెట్టేసి ఎలా అయితే కట్ చేసుకున్నామో అదే విధంగా కరెక్ట్గా సెట్ అయ్యేటట్టు ఇలా వీడియోలో చూపించిన విధంగా సెట్ చేసుకోండి. ఇలా ఈవెన్గా అయితే కనుక సెట్ చేసుకుంటే మనకి ఫ్రై చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది, లుక్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా లో ఫ్లేమ్లోనే మాత్రమే వీటిని అయితే కనుక బాగా కుక్ చేసుకోవాలండి. బాగా అంటే మనం చే వేసుకునేదానికి డబల్ పొంగుతుందండి. ఇలా బాగా ఉబ్బి వస్తాయి కాసేపటికి. ఇలా వన్ సైడ్ మంచిగా కలర్ వచ్చినాక అప్పుడు రెండో వైపు అయితే కనుక వీటిని టర్న్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. అలా అని మరి ఎక్కువ కలుపుకోవద్దు. అలా కలుపుతూ ఉన్న తర్వాత వన్ సైడ్ కలర్ వచ్చాక రెండో వైపు అయితే టర్న్ చేసుకొని రెండు వైపులా మంచిగా కలర్ వచ్చేంత వరకు వీటిని అయితే కనుక లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వీటిని కుక్ చేసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదండి, మంచి కలర్ వచ్చాయి కదా ఒకవైపు, రెండో వైపు కూడా ఇదే విధంగా కలర్ వచ్చినాక వీటిని బయటికి తీసేయండి. చూస్తున్నారా ఎంత ఎమ్మిగా ఉన్నాయి కదండి. మార్నింగ్ టైం అయితే ఒక గ్లాస్ పాలు ఇచ్చేసి ఇది ఒక బన్ ఇచ్చేయండి. సూపర్గా ఎంజాయ్ చేస్తూ స్టమక్ ఫుల్గా ఉంటుంది.